హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. ఈరోజు కలెక్షన్ వచ్చేసి క్రోషియో లైన్స్ అండి. మనకి ఇలా టూ డీ షేడ్లో అయితే వస్తాయి. నేను శారీ కూడా ఓపెన్ వీడియో ఇదే వీడియోలో ఇచ్చేస్తున్నాను. కలర్స్ అయితే మనకి ఫోర్ కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. దీనిలో దగ్గర దగ్గర eight to ten eight saris దాకా అయితే అవైలబుల్గా ఉన్నాయి. దీనిలో టూ are three saris అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇవి రెండు ఒక్కొక్క శారీసే సింగిల్సే అవైలబుల్గా ఉన్నాయి. ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసుకోండి. ఇవేంటంటే జెంట్స్ కుర్తీస్కి, అలాగే మనకి మనకి కుర్తీస్కి, టాప్స్కి, అలాగే దుపట్టాస్కి, ఈవెన్ శారీ పర్పస్ కూడా యూజ్ అవుతాయి. శారీ లెంత్ వచ్చేటప్పటికి five and half metres length అయితే వస్తుంది. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. యాక్చువల్గా ఇది మీటర్ కాస్టే బయట ఫ్యాబ్రిక్ షాప్లో one fifty to two hundred ఉందండి. మీకు ఫైవ్ అండ్ హాఫ్ లెంత్ వచ్చి కాస్ట్ వచ్చేటప్పటికి మనకి ఓన్లీ త్రీ నైంటీ నైన్ అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా, సిబోడి ఆప్షన్ అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే, ఆర్జీపే. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పుడైతే ఒక్కొక్క కలర్ ఓపెన్ చేసి చూపిస్తాను, వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇది వచ్చేసి మనకి రాయల్ బ్లూ కలర్ అండి. రాయల్ బ్లూ కలర్కి బ్లాక్ కలర్ కాంబినేషన్ అనమాట. కింద sorry thick navy blue colour అండి.
Thick blue.
సారీ, రాయల్ బ్లూకి నావీ బ్లూ కలర్ కాంబినేషన్. మనకి ఇలా టూ డీ షేడ్ అయితే వస్తుంది. శారీ అంతా ఓవరాల్గా బాగానే ఉంటుందండి. మొత్తం వీవింగే కనిపిస్తుంది కదా, ఇదంతా థ్రెడ్ వీవింగ్ అండి. అలాగే మొత్తం డిజైన్ అయితే వస్తుంది. ఆల్ ఓవర్ మొత్తం మనకి ఇంతే వస్తుంది శారీ యాజ్ it ఈస్గా. అలాగే ఏంటంటే లైట్ మిస్ప్రింట్స్లో వచ్చాయి మనకి. ఎక్కడన్నా ఏంటంటే డైయింగ్ మిస్ డైయింగ్ ఎఫెక్టే ఉంటుంది. ఓవరాల్గా రిమైనింగ్ అయితే శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి. కనిపిస్తుంది కదా, ఇలా ఎక్కడన్నా డైయింగ్ మాత్రమే మిక్స్ అవ్వాలి, ఇది డ్యామేజ్ కాదు, ఓన్లీ డైయింగ్ ఎఫెక్ట్లో వచ్చాయి. కాస్ట్ వచ్చేటప్పటికి త్రీ నైంటీ నైన్. ఇది వచ్చేసి మంచి రాయల్ బ్లూ కలర్ అండి. రాయల్ బ్లూ కలర్కి మనకి నావీ బ్లూ కలర్ అనమాట. షిబోరి డిజైన్ రన్నింగ్ అవుతుంది, క్రాస్గా కనిపిస్తుంది కదా. అండ్ సెల్ఫ్ సీక్వెన్సీ వర్క్ అండి. మొత్తం కంప్లీట్గా శారీ అంతా ఇలాగే ఆల్ ఓవర్ ఉంటుంది సీక్వెన్సీ వర్క్. ఇది పర్ మీటర్ కొనాలి అంటే మీకు one fifty to two hundred ఉంది ఫ్యాబ్రిక్ షాప్లో. అదే ఇప్పుడు total sari five and half length without blouse, cost వచ్చేటప్పటికి త్రీ నైంటీ నైన్ అండి. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసుకో బై చేసుకోండి. నెంబర్ అనేది డిస్ప్లేలో ఉంటుంది. అలాగే మనది ఇంకో ఛానల్ ఉంది కదండి, my trendy creation అని, ఆ ఛానల్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తూ ఉంటాము. ఆన్లైన్ పర్పస్, రీసెల్లింగ్ పర్పస్ మంచి యూజ్ అయితే అవుతుంది. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయొద్దు. నెక్స్ట్ కలర్ అయితే చూసేద్దాం. రాయల్ బ్లూ కలర్ శారీ ఒకటే ఉందండి. అలాగే ఈ వైన్ కలర్ శారీ కూడా మనకి ఒకటే ఉంది. అది కూడా నేను ఎన్ని శారీస్ ఉన్నాయనేది కూడా క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. ఎవరైతే ఫస్ట్ పేమెంట్ చేస్తారో వాళ్ళకి ఇవ్వడం అయితే జరుగుతుంది. కనిపిస్తుంది కదా డైయింగ్ ఎఫెక్ట్ అంతే. ఓవరాల్గా ఇది కటుచింగ్ పార్ట్లోకి వెళ్ళిపోతుంది. మనకి ఏంటంటే శారీ అంతా ఆల్ ఓవర్ సేమ్ డిజైనే కాబట్టి కటుచింగ్ పార్ట్లోకి మనం అది చూస్ చేసుకోవచ్చు. అండ్ రిమైనింగ్ శారీ అంతా బాగుంది.
డ్యామేజెస్ అయితే ఏమీ లేవు. ఎక్కడన్నా చిన్న ఏంటంటే డైయింగ్ మిస్టేక్ మాత్రమే ఉంది. ఓవరాల్గా సారీ అయితే చాలా బాగుందండి. ఇదైతే మనకి మెన్స్ కుర్తీస్కి కాంబోగా కావాలి అన్నా కూడా సెట్ చేసుకోవచ్చు. అండ్ లేడీస్ టాప్స్కి కానీ, లెహింగాస్కి కానీ, క్రాప్ టాప్స్కి కానీ, మ్యాక్సీ డ్రెస్సెస్కి కానీ, శారీ పర్పస్గా అన్నిటికీ యూస్ చేసుకోవచ్చు. మీరు కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇప్పుడు ఈ డార్క్ కలర్ బ్లౌజ్ ఏదన్నా సెట్ చేసుకున్నా కూడా శారీగా కూడా యూస్ చేసుకోవచ్చు. మనకి ప్రజెంట్ ఏంటంటే మొస్ట్ ట్రెండింగ్ ఐటమ్స్ కదా, సీక్వెన్సీ వర్క్ ఒకటి, జిమిచూ ఒకటి, ఈ ఐటమ్స్ అన్నీ మీకు రెగ్యులర్ యూస్కి బాగుంటుంది, ఆఫీస్ వేర్గా బాగుంటుంది, పార్టీస్కి బాగుంటుంది, అన్నిటికీ యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే నెక్స్ట్ కలర్ అయితే చూసేద్దాం లేట్ చేయకుండా. రెడ్ కలర్ అండి కలర్, ఇది కూడా చూడండి కలర్ అయితే బాగుంది కదా. వీడియో ఇక్కడ స్కిప్ చేయొద్దు, కావాల్సిన వాళ్ళు మాత్రం కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. ఆల్మోస్ట్ అన్నిటికీ కటింగ్ పార్ట్లోనే వచ్చింది, అంతేకాని ఓవరాల్గా రిమైనింగ్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఇదేంటంటే కొంచెం థ్రెడ్ ఎక్కడో లాగినట్టుంది, అంతే ఏం లేదు. కావాల్సిన వాళ్ళు మాత్రం ఫాస్ట్గా అయితే బై చేసేసుకోండి. ప్రైస్ వైజ్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. Three forty nine only, three ninety nine only sorry. Cost wise అయితే వెరీ వెరీ రీజనబుల్. కావాల్సిన వాళ్ళు ఎర్లీగా బై చేసేసుకోండి. అండ్ పాచి గ్రీన్ అండి. ఈ సారీ అయితే పర్టికులర్గా సెవెన్ టు ఎయిట్ పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా కాంబోగా కావాలి అన్నా అలా కూడా ట్రై చేయొచ్చు. ప్రైస్ వైజ్ అయితే వెరీ వెరీ రీజనబుల్. ఎన్ని తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్ అయితే లేదు, ఎందుకంటే ఇవి లెస్ మార్జిన్ వీడియోస్, వీటికి స్పెషల్గా ఆఫర్స్ అయితే ఉండవు. ఆఫర్ వీడియోకి క్లియర్ కట్గా మేమే వీడియోలో అనౌన్స్ చేస్తామండి, అంతేకాని వీటికైతే మీకు ఆఫర్ అయితే ఏమీ రాదు. ఎక్కువ బొటెక్ స్టైల్ వాళ్ళు కుర్తాస్కి, కుర్తీస్కి ఇలాంటి వాటికి డిజైన్ చేయడానికి తీసుకున్నారు, ఎందుకంటే క్వాలిటీ కూడా బాగుందండి. క్వాలిటీ కూడా దగ్గర నుంచి చూపిస్తున్నాను కదా. మనకి జార్జెట్లో సాటిన్ లైన్స్, సాటిన్ లైన్స్ పైన క్రోషియో లైన్ అండ్ సీక్వెన్సీ లైన్. ఓవరాల్గా క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇది ఈరోజు వీడియో కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.